ఈ సభలో అసంపూర్తి సమాచారాన్ని ప్రస్తావించడం ద్వారా సభనే కాదు తెలంగాణ సమాజాన్ని అంతా తప్పుదోవ పట్టించాలనే ప్రయత్నం వాళ్ళ మాటల్లో కనిపిస్తుంది వారు ఏదైతే లేఖల గురించి మాట్లాడుతున్నారో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నీటి కేటాయింపులు ఉన్నాయి లేవు అనేదైతే చెప్పినారో పదమూడు మార్చ్ రెండు వేల పదిహేను శ్రీమతి ఉమాభారతి గారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి రాసిన లేఖ నేను చదివినిపిస్తాను అధ్యక్ష స్పష్టంగా ప్రాణహిత చేవేళ్లలో నీళ్లు అందుబాటులో ఉన్నాయి మీకు హైడ్రాలజీ క్లియరెన్స్ ఇచ్చినము దీని ప్రకారం మీరు ముందుకు వెళ్ళండి అని ఆనాటి జలశక్తి మినిస్టర్ ఉమాభారతి గారు రాసినారు ఆ లెటర్ని ఆనాటి సాగునీటి పారతల శాఖ మంత్రి హరీష్ రావు గారు స్వయంగా ఎండార్స్ చేసిన లెటర్ నేను తమరికి వినిపిస్తాను అధ్యక్ష థర్టీన్ మార్చ్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ ప్లానింగ్ ఆస్పెక్ట్ స్టేటస్ హైడ్రాలజీ ద హైడ్రాలజీ ఆఫ్ ద ప్రాజెక్ట్ వాజ్ క్లియర్డ్ ఆన్ ట్వంటీ ఫోర్ టెన్ టూ థౌజండ్ ఫోర్టీన్ ట్వంటీ ఫోర్ టెన్ టూ థౌజండ్ ఫోర్టీన్ ఈ డేట్ నాడు మీకు క్లియర్గా హైడ్రాలజీ క్లియరెన్స్ ఉన్నది ప్రాజెక్ట్ హవెవర్ ప్రాజెక్ట్ అథారిటీస్ వైట్ దేర్ లెటర్ డేటెడ్ ట్వంటీ ఫోర్ లెవెన్ టూ థౌజండ్ ఫోర్టీన్ సబ్మిటెడ్ ద మాడిఫైడ్ హైడ్రాలజికల్ సిరీస్ ఫర్ అప్రూవల్ కంప్లైంట్స్ ఆఫ్ ద అబ్జర్వేషన్ ఆఫ్ హైడ్రాలజీ రిసీవ్ ఎగ్జామినేషన్ ఇన్ సిబ్ల వారు ఏదైతే లెటర్ రెఫర్ చేసి ట్వంటీ ఫోర్ టెన్ టూ థౌజండ్ ఫోర్టీన్ ఆ లెటర్ ఏమున్నది అధ్యక్ష అంటే ట్వంటీ ఫోర్ టెన్ టూ థౌజండ్ ఫోర్టీన్ లెటర్ ఈ లెటర్ అధ్యక్ష The 75 परसेंट डिपेंडेबल नेट अवेलेबिलिटी वर्क्स वर्क्स आउट आस 5,826.41 क्यूमेक्स, डेट इस 205.8 टीएमसी, अटेंस में बी मेड तू अटू सीरीज बाइंड ईयर 2004, स्पष्ट तंगा रोंडो वंदला आय तो टीएमसी लव वाटर अंदु बात लो बंदे మీరు ఈ ప్రాజెక్టును కట్టుకోండి అని చెప్పి ఉమాభారతి గారు లెటర్ రాస్తే ఈ ఈనాటి శాసనసభ్యులు ఆనాటి ఇరిగేషన్ శాఖ మంత్రి హరీష్ రావు గారు దీని మీద ఎండార్స్మెంట్ చేసిండు సిఈ ప్రాణహిత ప్లీజ్ స్టడీ ద ఐటమ్స్ అండ్ టేక్ అప్రోపరియట్ యాక్షన్ అండ్ రిపోర్ట్ సబ్మిట్ అని హరీష్ రావు గారు ఎండార్ చేసిన లేఖ ఇది అధ్యక్ష వీళ్ళు స్పష్టంగా ఇరవై నాలుగు పది రెండు వేల పద్నాలుగు నాడే నీటు అందుబాటులో ఉంది మీకు అనుమతులు ఇవ్వడం జరిగింది మీ ప్రాజెక్టును నిర్మించుకోండి అని ఉమాభారతి గారు లేఖ రాస్తే వీళ్ళ ఉద్దేశము వీళ్ళ ఆలోచన వీళ్ళ తప్పుడు విధానాలు దోపిడీ చేయాలన్న దురాశ మళ్ళీ తిరిగి మీరు ఉన్నాయా లేవా ఇంకొకసారి మళ్ళీ ఎగ్జామిన్ చేయండి అని చెప్పి వీళ్ళు తిరిగి లేఖ రాసి అక్కడ పోయి కూర్చొని నీళ్ళు ఉన్నాయా లేవా అని దాన్ని మళ్ళీ ఎగ్జామిన్ చేయండి అని ఒకసారి మీకు అనుమతి వచ్చి ఒకసారి మీరు ఎమ్మెల్యేగా గెలిచి సభలోకి వచ్చిన తర్వాత సర్టిఫికేట్ తీసుకొని ఇక్కడ ఓట్ చేసినాక మళ్ళీ పోయి ప్రజలు నేను ఎమ్మెల్యే అయినా కాలేదని ఎవరైనా అడుగుతామా అధ్యక్ష అడుగుతామా అధ్యక్ష స్పష్టంగా కేంద్ర మంత్రి రాసిన లేఖ ఉమాభారతి గారు స్పష్టంగా రెండు వందల ఐదు టీఎంసీ నీరు అందుబాటులో ఉంది మీకు ఇరవై నాలుగు పది రెండు వేల పద్నాలుగు నాడే మీకు అనుమతులు ఇచ్చినము అని ఉమాభారతి గారు లేఖ రాస్తే ఈ లేఖను హరీష్ రావు గారు ఎగ్జామిన్ చేయమని సిఈకి రాసి ఈ లేఖ వివరాలు నీటి కేటాయింపులను వీళ్ళు వీళ్ళు ఏదైతే కమిటీ అపాయింట్ చేసిండ్రో రో అదే విధంగా అదే కాదు అధ్యక్ష రెండు వేల తొమ్మిదిలో కూడా రెండు వేల తొమ్మిదిలో కూడా ఒకసారి మనకు అనుమతులు ఉన్నాయని రెండు వేల తొమ్మిదిలో లెటర్ డేట్ నేను చెప్తా అధ్యక్ష రెఫరెన్స్ ప్రాణహిత ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఆంధ్రప్రదేశ్ అన్నాడు కమాండ్ స్టేట్ లెటర్ నెంబర్ సిఈ ఆబ్లిక్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ హైడ్రాలజీ క్లియరెన్స్ ఏఈ సోన్సోజె డేటెడ్ ఎయిటీన్ సెవెన్ టూ థౌజండ్ నైన్ दींप स्पष्ट माजेक्ट प्रपोजल अभी रास्क वो अक्ष स्टडी दी फैपेडबी हेज बीन एस्टिटेडीएमसी अकोटिंग फर दीम यूटेशन अंड अदर कमिटेड यूटेशन दी फैसली టూ హండ్రెడ్ అండ్ థర్టీ సిక్స్ పాయింట్ ఫైవ్ రెండు వేల తొమ్మిదిలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే స్పష్టంగా సెంట్రల్ వాటర్ కమిషన్ హైడ్రాలజీ సైత్ సౌత్ డైరెక్టరేట్ ఈ లేఖ రెండు వేల తొమ్మిదిలోనే మనకు నీళ్లు అందుబాటులో ఉన్నాయి మీరు కట్టుకోండి అని చెప్పి స్పష్టంగా ఆనాటి ప్రభుత్వ లేఖ రాసి రెండు వందల ముప్పై ఆరు పాయింట్ ఐదు టీఎంసీ నీరు అందుబాటులో ఉన్నాయని రాసిన రికార్డులు ఉన్నాయి అధ్యక్ష ఈ రికార్డులను అన్నిటినీ తొక్కిపెట్టి ఈ రికార్డులను వేటిని కూడా చూపించకుండా వీళ్ళు డైరెక్ట్ గా ప్రాజెక్టును మార్చడంతో ఏదైతే కమిషన్ పిసి ఘోష్ గారి మీద వాళ్ళ అక్కసు ఆ కమిషన్ ఆయన ఇంటిగ్రిటీ మీద మీరు రిపోర్టును ఎన్ని రకాలుగా విమర్శించవచ్చు కానీ పర్సన్ని యూ కెనాట్ క్రిటిసైజ్ యాజ్ ఎ పర్సన్ అతను వ్యక్తిగతంగా దూషించడానికి ఏ చట్టంలో న్యాయంలో అవకాశం లేదు వారిని మీ కుటుంబం అంతా కలిసి వారిని ఏ విధంగా మీరు విమర్శిస్తున్నారో ప్రజలు చూసారు వారు ఏమన్నారు లెటర్ డేటెడ్ థర్టీన్ త్రీ టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఫ్రమ్ మినిస్టర్ ఆఫ్ వాటర్ రిసోర్సెస్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫర్దర్ మిస్ ఉమాభారతి ది దెన్ మినిస్టర్ ఆఫ్ వాటర్ రిసోర్సెస్ రివర్ డెవలప్మెంట్ అండ్ గంగా రిజర్వేషన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అడ్రస్ డేటెడ్ లెటర్ నెంబర్ థర్టీ వన్ ఆబ్లిక్ ఫైవ్ ఆబ్లిక్ టూ థౌసండ్ ఎయిట్ పిఆర్ సి డేట్ థర్టీన్ త్రీ టూ ఫైవ్ అని చెప్పి దీంట్లో రిలవెంట్ ఎక్స్ట్రాక్ట్ ఆయన చేసుకుంటూ వచ్చి క్లియర్ గా యాజ్ పర్ యాజ్ పర్ ఆఫ్ ద ఫోటో కాపీ ఆఫ్ ద సైడ్ లెటర్ డేట్ థర్టీన్ త్రీ టూ ఫైవ్ షోస్ దట్ ద మినిస్టర్ ఆఫ్ ఇరిగేషన్ మార్కెటింగ్ మైన్స్ అండ్ జియాలజీ లెజిస్లేటివ్ అఫేర్స్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ మేడ్ అండ్ ఎండస్మెంట్ అన్ ద సైడ్ లెటర్ ఆన్ ట్వంటీ త్రీ టూ థౌసండ్ ఫిఫ్టీన్ యాజ్ అండర్ సిఈ ప్రాణయిత Please study the items and take appropriate action and report. So when the Central Water Commission cleared hydrology of the Dr. Baba Sahib Ambedkar Pranita Chevala project, as back as on 24, 10, 2014, the reason of, for the project authorities to submit modified hydrological series of approval of the Central Water Commission is not forthcoming. సంబంధిత నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు గారు మొత్తం వ్యవస్థల్ని తప్పు పట్టిందని చెప్పి పేజీ నెంబర్ తొంభై ఎనిమిది ఈ పుస్తకం పేజీ నెంబర్ తొంభై ఎనిమిదిలో స్పష్టంగా హరీష్ రావు గారు తప్పు చేసింది ఈ తప్పుకు కారణం హరీష్ రావు గారు అని చెప్పి కమిషన్ క్లియర్ గా ఈ పేజీలో రాసింది అధ్యక్ష ఎందుకు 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 వారు ఈ ని తప్పు పడుతుండు ఈ పుస్తకంలో పిసి ఘోష్ సుప్రీంకోర్టు జడ్జ్ లోక్పాల్ అతను స్పష్టంగా ఆరు వందల అరవై ఐదు పేజీల రిపోర్ట్ లో హరీష్ రావు గారిని పిన్ పాండ్ చేసి ఇచ్చిన రిపోర్ట్ లో వాస్తవాలను బయట పెట్టింది కాబట్టి ఈ రోజు వారి అక్కసు వారు విషం చెబుతున్నారు అధ్యక్ష ఈ రోజు స్పష్టంగా ఇన్ని ఆధారాలు ఈ ఆధారాల ప్రాతిపదికన పిసి ఘోష్ గారు ఈ నివేదిక ఇచ్చి పేజీ నెంబర్ తొంభై ఎనిమిది నేను ఇప్పుడు మీకు రీడ్ అవుట్ చేసి ఇనిపించిన అధ్యక్ష దయచేసి తప్పుడు వివరాలను ఈ సభలో ప్రస్తావించడం ద్వారా మొత్తం చర్చను తప్పుదవ పట్టించి తెలంగాణ సమాజాన్ని ఇంకా మసిమూసి మారేట చేయాలనే ప్రయత్నం వారు మానుకోవాలి వారి వాదన ఏమని ఉంటే ఏదైనా చెప్పండి మీరు ఏం విచారణ కోరుకుంటున్నారో అది చెప్పండి మీ మీరు నీతిపరులు నిజాయితీ పరులు సత్యారచంద్రునితోని సహ జీవనం చేసిన వాళ్ళు వారి కుటుంబంలో సభ్యులు మిమ్మల్ని అప్రిషియేట్ చేయడానికి ఏ విచారణ కావాలి మీకు ఈడీ కావాలన్నా ఇన్కమ్ ట్యాక్స్ కావాలన్నా సిబిఐ కావాలన్నా లేకపోతే సిట్ కావాలన్నా ఏసీబీ కావాలన్నా సిబిసిఐడి కావాలన్నా ఏ విచారణ కావాలో చెప్పండి అని అంటే అది చెప్పకుండా మళ్ళీ తప్పుదో పట్టించే మాటలు మాట్లాడుతున్నారు అధ్యక్ష దయచేసి వారు తప్పుడు సమాచారాన్ని రికార్డుల నుంచి తొలగించాల్సిందిగా నేను కోరుకుంటున్నా అధ్యక్ష Had ik